ఉండి ఉండి ఇప్పుడు కానుకలు మొక్కులు ఉండిలో ఉండిలో మాత్రం వేయాలి. అంటే పళ్ళులో వేయకూడదండి. పళ్ళులో వేస్తే అర్చకులు బాగుపడిపోతారు, అలాగే అర్చకులు కూడా బాగుపడకూడదు కదా. ముందుసారి నేను వెళ్ళినప్పుడు ఈ ఉచిత దర్శనం బోర్డులు కూడా లేవండి. నేను వెళ్ళిన తర్వాత పెట్టారు. అసలు అలా ఉచిత దర్శనం బోర్డు ఉండకూడదండి గుడిలో మాత్రం. ఓన్లీ ఉచిత ధర్మ దర్శనం మాత్రం ఉండాలి. అంటే ఉచిత దర్శనం అదిగో చూడండి, అదండి అది టికెట్ కౌంటర్ అండి. విచిత్రం ఏంటంటే గుడి ఖాళీగా ఉండకుండా మనోళ్ళు ఉచిత దర్శనం అదే ధర్మ దర్శనం చేసుకోకుండా టికె టికెట్లు తీసుకుని వెళ్తున్నారు. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. అసలు టికెట్లు పెట్టడం నీచాది నీచం. మనం ఏమైనా సినిమాకి వెళ్తున్నామండి, పోనీ ఏమన్నా సర్కస్కి వెళ్తున్నామా? టికెట్లు తినకి పవిత్రమైన దేవాలయాలు టికెట్లు పెట్టి అపవిత్రం చేస్తున్నారండి. చాలా దుర్మార్గం ఇది.
జై శ్రీరామ్. డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కున్న వాళ్ళు ఇలా ఎదురు ఉంటారు, ఉచిత దర్శనం ఇలా దూరంగా ఉంటారన్నమాట. దేవుడి దగ్గర చేసే రాజకీయాలు.
ఇది చూసారండి, ఇది ధర్మ దర్శనం. ఇది అంటే ఉచిత దర్శనం అనమాట. డబ్బులు ఇచ్చిన వాళ్ళు దేవుడి ముందుకు ముందుకు వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళందరూ కూడా ఇలాగ అదే ఉచిత దర్శనం దూరం దేవుడికి దూరంగా చూడాలి. ఇక్కడ ఇదే దేవాదాయ శాఖ చేసే పనులు చూసారండి. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు మనుషులు, డబ్బులు లేని వాళ్ళు మనుషులు కాదు వీళ్ళకి. ఇక్కడ గుళ్ళ దగ్గర సమానత్వం అనేది తీసేశారు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎదురు చూడండి ఆ రో అండి, అలాగే ఎలా వెళ్తారో. మనకి ఇలా డబ్బులు దర్శనం తీసుకుని అలా వెళ్ళినా పర్లేదు, దండం అడ్డు పెట్టుకోవచ్చు. ఇదండి సిస్టమ్. ఈ దేవాదాయ శాఖ సిస్టమ్ ఈ మాదిరి ఉందండి. చూడండి, ఇది అందరూ ఉచిత దర్శనం చేసుకున్నాడు ధర్మ దర్శనం. ఇప్పుడు అందరూ కూడా ఒక చోటు నుంచి వచ్చి ఒక చోట ఎగ్జిట్ అవ్వాలి. అది దేవుడి దగ్గర అందరూ డబ్బు ఉన్నవాడు పేద అందరూ సమానంగా ఉండాలి. చూడండి, వాళ్ళు ఎదరా మాకు దేవుడు కనిపించడు వెనకాల. ఇది నీచమైన సంస్కృతి అండి. టికెట్ల దర్శనాలు పెట్టడం, డబ్బులు ఉన్న వాళ్ళు వీఐపీలను ఎదురు నుంచి ఎదురుండడం, డబ్బులు లేని వాళ్ళు వెనకాల ఉండడం చాలా నీచమైన. ఇది ఈ సంస్కృతి గురించి ఈవో గారు చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను, చెప్పాను కూడా. ఆల్రెడీ మొన్న వచ్చినప్పుడు కూడా ఈవో గారు చెప్పాను, ఏమంటే అందరూ ఒకసారి ఎగ్జిట్ అవ్వాలి, టికెట్ దర్శనాలు వద్దు, ధర్మ దర్శనం మాత్రమే టెంపుల్లో ఉండాలని చెప్పాను. ఇది గుడులు కమర్షియల్గా చేయడం అనేది చాలా దుర్మార్గం. రండి మా పదం తల్లి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఇదండి దుర్మార్గం. ఇది బంద్ చేయాలండి. ఎందుకంటే దేవుడి దృష్టిలో అందరూ సమానమే. అంతేగాని నువ్వు దేవుడు కొంతమంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎదరికి వెళ్ళడం, వెనకాల ఉన్న వాళ్ళు ఏమో ధర్మ దర్శనం చేసుకునే వాళ్ళు, చాలా అది నీచమైన సంస్కృతి ఇది. ఆల్రెడీ గతంలో యువ గారు కూడా నేను చెప్పాను. రతల్లి ఎగ్జిట్ ఇటమ్మా ఇలాగ.
ఫోటో అంటే తీయాలి.
ఎందుకంటే ఈ టికెట్ దర్శనాల వల్లే తొక్కిసలాట్లు జరిగి చాలామంది చచ్చిపోతున్నారండి. గంటల గంటలు వెయిటింగ్ చేస్తున్నారు ఈ బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాలు పెట్టి. పాపం ఇక్కడ అర్చకులు కూడా వాళ్ళు పాపం ఏం అనా మాట్లాడాలో ఏం అనాలో కూడా అర్చకులు కూడా ఏం తెలియట్లేదండి. పాపం సందిగ్ధంలో ఉండిపోయారండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ.
రండి బాబు, రండి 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 దిగండి, రండమ్మా, అయిపోయిన వాళ్ళు దిగండి, రండి బాబు, వచ్చండి, అయిపోయిన వాళ్ళు దిగండి అమ్మా.
రండి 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 తల్లి.
బాబు
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. రండి.
జరగండి బాబు.
ఇది ఈ విధంగా పరిస్థితి ఉందండి దేవాదాయ శాఖ దుస్థితి.
సీసీ కెమెరాలో చూసి తీసేసుకుంటారు, రాశారు క్లియర్గా.
ఇది ఎంత దుర్మార్గం చూడండి. ఎప్పుడు కూడా అందరూ ఒకటే, అందుకనే టెంపుల్లో ఓన్లీ ధర్మ దర్శనం మాత్రం, ఉచిత దర్శనం మాత్రం ఉండాలండి. ఎటువంటి టికెట్ దర్శనం ఉండకూడదు. ఒకళ్ళు ముందుకెళ్ళి వెనకాలకి వెళ్ళి అంటే ధర్మ దర్శనం చేసుకునే వాళ్ళు మనుషులు కాదా? డబ్బులు ఇచ్చి ఎదురైన వాళ్ళు మనుషులా? అంటే టికెట్లు తీసుకుని డబ్బులు ఉన్న వాళ్ళు ఎంత ఎంతకాలం వెళ్తారు ఈ పరిస్థితి?
రండి రండి బాబు గారు, అయ్యారు,
ఇప్పుడు ఇలాగే గుళ్ళకి డబ్బులు పెట్టి గుళ్ళకి రాని వాళ్ళు ఎంతోమంది ఇళ్ళ దగ్గర ఉండిపోతున్నారు. అటువంటి వాళ్ళు అందరూ కూడా ఇతర ఇతర విదేశీ మతాల్లో పోతున్నారు.
రండి రండి, మీరు
ఈ టికెట్లు లైన్లో గంటల గంటలు నించోబెట్టడం వల్ల.
దిగాలమ్మా, అమ్మా దిగండి.
అమ్మ దిగి తల్లి, దిగండి తల్లి.
వారం నుంచి మాట ఆయన మాట్లాడుకుంటుంటే వారం
నేను ఎవరికి అడ్డలేదు, ఎవరికి ఆటంకం లేదు. అంటే విషయాన్ని ఇక్కడ ఎందుకంటే అందరికీ తెలియాల. మన హిందూ సమాజానికి ఈ దేవాదాయ శాఖ చేసిన దాష్టికాలు ఎవరికి తెలియట్లేదు. ముందు నేను ఇది ఈ వీడియో రూపంలో కూడా అందరికీ తెలియాలి. దేవాదాయ శాఖ ఇంత దుర్మార్గంగా భక్తుల దగ్గర, గుడికి వచ్చిన భక్తుల దగ్గర దర్శనానికి కూడా టికెట్లు వసూలు చేస్తుంది. అదండి ఇక్కడ ప్రాబ్లం.
తీసుకుంటారు.
తీసుకుని చూసుకుంటాం.
ఏంటండి
అదే మరి అది ఎండోమెంట్స్ ఆర్కియలాజికల్, ఇది ఆర్కియలాజికల్
తీసి ఎండోమెంట్ తీసేయాలని చెప్పి దేశమంతా కూడా చేస్తుందండి.
ఎండోమెంటే రద్దు చేయాలన్నా మీతో మీకు ఆర్గ్యుమెంట్ కూడా బెదరు మీరు మీరేం చెప్తారు చెప్పండి?
సార్ మీ డ్యూటీ మీరు చేయండి, మీకు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి, మీ డ్యూటీ మీరు చేయండి, మరి
తీయకూడదు. నేను భక్తున్నే ఇక్కడ, నాకు ఇక్కడ ఏం కాదు,
అంటే ఇక్కడ చేసిన
ఇంకెందుకు?
నేను భక్తున్నే.
అన్యాయాలు కానీ మోసాలు కానీ ఇబ్బందులు ఎవరికి బయటికి ప్రపంచం తెలియకూడదు, అంతే కదా?
వీడియోలు తీయకూడదు, వీడియో తీయకండి, వీడియోలు తీయకండి.
మీరు చెప్పేది మీరు చెప్పేది ఏంటంటే ఈవో
మామూలుగా వెళ్ళి ఆయన ఈవో గారికి చెప్పండి, చెప్పండి, నాకు
ఈవో గారికి చెప్పామండి, చెప్పామండి.
గారు దా పదండి పదండి ఈవో గారి
చెప్పింది రాయండి, ఈవో గారికి చెప్పండి.
పదండి
ఈవో గారు
వీడియోలు.
పదండి, మీరు నడండి.
దేవాలయాల్లో టికెట్ దర్శనాలు పెట్టడం అనేది నీచాతి నీచం, పరమ నీచం. దేవాలయాల్లో కేవలం ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి. ధర్మ దర్శనం అంటే తెలుసు కదా, ఉచిత దర్శనం. కాబట్టి మా దేవాలయాల్లో ఎటువంటి టికెట్ దర్శనాలు ఉండకూడదు, ఉచిత దర్శనం మాత్రమే ఉండాలని కుమార భీమేశ్వర స్వామి పంచారామ క్షేత్రంలో క్షేత్రమైనటువంటి స్వాములు కూడా కుమార భీమేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ఈవో గారికి మా దేవాలయాల్లో ఓన్లీ కేవలం ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి, ఉచిత దర్శనం, సర్వ సర్వదర్శనం, అంతేదాన్ని ఎటువంటి టికెట్ దర్శనాలు కానీ టికెట్ ఇరవై రూపాయలు ముప్పై ఎటువంటి పెట్టొద్దు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. లేదా మా దేవాలయాలు మాకు అప్పించేయండి, మాకు ఇచ్చేయండి, మేము ఏ టికెట్ టికెట్ లేకుండా మేము నడిపించుకున్నాం అని చెప్పి దేవాలయాల్లో టికెట్ దర్శనాల వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా ఒక కాగితం మీద రాసి ఈవో గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మేము కూడా దీనికి ప్రయత్నం చేస్తామండి, కమిషనర్ గారిని కూడా కలిసి మాట్లాడతామని చెప్తున్నారు. కమిషనర్ గారు కూడా మేము కూడా కలిసి దీన్ని చట్టపరంగా దీన్ని ఎదుర్కొంటాం. ఈ పోరాటం అయితే ఎప్పటికీ మాత్రం ఆగదు. ప్రతి గుడి దగ్గర కూడా మన దేవాలయ హిందూ దేవాలయ దగ్గర ఖచ్చితంగా కూడా ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి, టికెట్ దర్శనం ఎటువంటివి ఉండకూడదు. దేవుడి దగ్గర అందరూ సమానమే, సమానత్వం అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈవో గారికి అయితే లెటర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ పండగల టైంలోని సీజన్లో శివరాత్రి మా కార్తీక మాసాల్లో ఇక్కడ ఎటువంటి బ్రహ్మకుమారి స్టాల్స్ పెట్టడం కానీ ఎటువంటి పిచ్చేసలు అవి ఇక్కడ పెట్టద్దు, వాటికి ఎటువంటి పర్మిషన్ అవ్వద్దు అనేది కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయనకి మన దేవాలయాల ప్రాంగణంలో ఒక కిలోమీటర్ లోపు కేవలం హిందువులు వ్యాపారస్తులు మాత్రమే ఉండాలి, ఎటువంటి అన్య మతస్థులు కూడా అక్కడ వ్యాపారాలు ఉండకూడదు, పార్కింగ్లో వచ్చి సంథింగ్ ఏదైనా సరే అని చెప్పేసి దాన్ని కూడా ఆయన చెప్పి ఒక దేవాలయాల్లో ఎటువంటి అన్య మతస్థులు వ్యాపారాలు చేయకూడదు, ఉండకూడదు అని చెప్పేసి దానికి ఒక ఫ్లెక్సీ కూడా ఈవో గారికి ఇవ్వడం జరిగిందండి. కాబట్టి అందరూ కూడా ఈ పోరాటానికి మీ వరకు మీరు మాకు సహకరించండి, ఏది ఏ విధంగానే పర్లేదు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. మీ హైందవీర్ వరప్రసాద్.